హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో మండే రోజుదండి. ఆ రోజు పొద్దున్ననే మేము తిరుమల నుంచి అయితే వచ్చాము. స్వామివారికి ప్రసాదం పెట్టేసి అలాగే పూజ అయితే చేసుకున్నాను. కార్తీక సోమవారం కాబట్టి గుడికెళ్ళి దీపం అయితే పెట్టుకుందామని బయలుదేరాను.
కార్తీక
కార్తీక మాసం అనే కాదు, నాకు ఎప్పుడు మనసు బాగాలేకపోయినా వెళ్ళి స్వామివారికి అయితే చెప్పుకుంటే నాకు కాస్త మనసు ప్రశాంతంగా ఉంటుంది. నేను ఎప్పుడూ శివాలయంకి అయితే వెళ్తూ ఉంటాను, వెళ్ళి దీపం అయితే పెట్టేసుకుంటానండి. అలాగే ఇప్పుడు తులసికి అయితే వచ్చాను, అభిషేకం అయితే చేస్తున్నారండి సోమవారం.
కార్తీక మాసం చాలా
కాబట్టి అందులోనూ చాలా విశిష్టమైనది కదండి. చాలామంది భక్తులే వచ్చారు. నాకు ముందే వచ్చి పిండి దీపాలు, నారికేళ్ళ దీపాలు అలా పెట్టుకున్నారనమాట. ఇంకా అభిషేకం అయితే జరుగుతూ ఉంది. నేను అయితే కూర్చున్నాను కాసేపు, దీపం అయితే పెట్టుకున్నానండి. నారికేళ్ళ దీపం అయితే పెట్టుకున్నాను. అభిషేకం అయిపోయిన తర్వాత స్వామివారు తీర్థప్రసాదాలు అయితే ఇచ్చారు, తీసుకున్నానండి. తీసుకొని అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చాను. ఎందుకు అంటే అత్తది కార్యాలైతే ఉంది, అంటే నాకు మేనత్త అండి, మేనత్తకి కార్యాలన్నమాట. అక్కడికైతే వచ్చాను. నేను నా డే జర్నీనంతా వీడియో తీసుకోవాలని ఇలా తీశానండి. మళ్ళీ ఏం తప్పుగా అనుకోవద్దండి, గుడికి వెళ్ళి కార్యాలకు వచ్చారని. గుడికి వెళ్ళేస్తే వెళ్ళేసి తర్వాతే వచ్చానన్నమాట కార్యాలకి. మా మేనత్త ఇంకా అత్తకి సాంబ్రాణి అయితే వేసేసి భోజనాలు అయితే తింటున్నాము. మా తమ్ముడు వాళ్ళన్నమాట, మా బంధువులందరూ కూడా చాలామంది అయితే వచ్చారు. అంతా గుంత దగ్గర పూజ చేసుకోరావాలనేసి వెళ్ళిపోయారంట. మేము వెళ్ళేసరికి కొంతమందే ఉన్నారు. అన్నం తినేసి కాసేపు అయితే అందరితో కలిసి మాట్లాడుకున్న మాట్లాడుకున్నాము. తర్వాత మా వాళ్ళందరూ కూడా వచ్చేసారు, గుంత దగ్గరికి పోయిన వాళ్ళందరూ కూడాను. నాకు పంచామృతం అంటే చాలా ఇష్టం. అక్కడ పంచామృతం చేసింటారు కదా, మా పాప అయితే గ్లాసులో వేసి పంచామృతం అయితే ఇస్తూ ఉంది. ఇంకా అందరూ వచ్చిన తర్వాత భోజనాలు పెట్టడంలో నా వంతు నేను కూడా చేశానన్నమాట. అంటే నేను పెట్టాను అని. భోజనాలంతా పెట్టేసి కాసేపు ఉండేసి మళ్ళీ బయలుదేరేసాను. ఇది మరుసటి రోజు మరుసటి రోజు వీడియోని యాడ్ చేశానండి. ఆ రోజు సాయంత్రం దీపాలు పెట్టి అన్నీ చేశాను, కానీ వీడియో తీసుకోవడం మర్చిపోయాను. లెంత్ తక్కువగా ఉంది కాబట్టి ఇంకా ఒక వీడియో యాడ్ చేసి అయితే లాంగ్ వీడియోగా పోస్ట్ చేస్తున్నాను. మా ఊరు బస్ స్టాండ్లో అనమాట. స్కూల్ నుంచి పిల్లలంతా అయితే వస్తున్నారు.
ఈవినింగ్ ఐదు గంటలైతే అయిందండి.
అంటే ముందు ఒక బస్సు వచ్చింది, ఆ బస్సులో అయితే స్కూల్ పిల్లలు వచ్చేస్తారు. మా ఊరికి వచ్చేదే అప్పుడప్పుడు ఒక బస్సు. నేను మా తోడుకోడలు ఇద్దరు బెంగళూరుకు రావడానికి బయలుదేరామన్నమాట. అంటే నిన్న కార్తీక పౌర్ణమి రోజు వీడియో అండి ఇది. సాయంత్రం వచ్చేసరికి నాకు స్కూల్ పిల్లల్ని చూస్తే నా చిన్నప్పటి గుర్తులైతే రోజులైతే గుర్తొచ్చాయి, అందుకే వీడియో తీసుకున్నాను. అందులో మా ఊరు దగ్గర బస్సు అయితే వచ్చింది. ఐదు గంటలకు రావాల్సిన బస్సు ఐదు ఇరవైకి అయితే వచ్చిందండి. వర్షం పడడం వల్ల లేట్ అయిందంట.
ఇంకా అంతలో కేజీఎఫ్కి అయితే వచ్చేసాము. కరెక్ట్గా ఒక ముప్పై ఐదు నిమిషాలు నలభై నిమిషాల్లో కేజీఎఫ్కి అయితే వచ్చేస్తామండి. తర్వాత కేజీఎఫ్లో మేము రాగానే బస్సు అయితే రెడీగా ఉండింది. బెంగళూరు బస్సు ఎక్కేసాము. కోలార్కి అయితే వచ్చేసామండి. కోలార్లో టైం అయితే ఎనిమిదిన్నర అట్లయితే ఉంది. ఆకలి అయితే అవుతా ఉంది అని సునందక్క. వెళ్ళైతే కొన్ని స్నాక్స్ తీసుకొని వచ్చాను కోలార్ బస్ స్టాండ్లో. స్నాక్స్ తినేసి మళ్ళీ బస్సు అయితే ప్రయాణం మొదలైంది. కోలార్ నుంచి నాన్ స్టాప్గా అయితే వెళ్తుంది. ఫుల్ స్పీడ్ మీద అయితే వెళ్తుందండి బండి బస్సు.
మా తమ్ముడు వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము.
తొందరగానే వెళ్ళిపోతాము అనుకున్నాము.
మా తోడుకోడలు
కూతుర్ని అనమాట మా తమ్ముడికి ఇచ్చిండేది, అందుకే ఇద్దరు కలిసి అయితే వెళ్తున్నామండి. ఇంట్లో పనులన్నీ చేసుకొని బయలుదేరేసరికి సాయంత్రం అయితే అయింది. ఇంకా మేము టైంకి అయితే వెళ్ళిపోతామని తెలుసు, ముందు కూడా మేము ఈ టైంకి వచ్చాము కాబట్టి వచ్చాము.
ఇంకా బట్రల్లి సిగ్నల్ అయితే వచ్చేసింది.
ఇంకా మేము దిగాల్సిన ప్లేస్ అండి.
అక్కడైతే బస్సు ఆగింది.
మా తమ్ముడు అయితే వెయిట్ చేస్తున్నాడు మా కోసం. కాకపోతే మా ఇద్దరిని లాక్కెళ్ళడం ఆ బండి వల్ల కాదు అని ఆటో అయితే పిలిపించాడు. మేమిద్దరూ అయితే ఆటో ఎక్కేసాము. తనైతే బండిలో వచ్చేసాడు. ఇక్కడ చూడండి, అపార్ట్మెంట్లో ఈరోజు కార్తీక పౌర్ణమి కావడంతో ప్రతి గుమ్మంలోనూ దీపాలు అయితే వెలిగిపోతూ ఉన్నాయి. భలే ఉండి భలే నచ్చింది నాకు, భలే బాగా అనిపించింది. అందుకే వీడియో తీసుకున్నాను. పల్లెటూర్ల కంటే పట్టణాల్లోనే మన కల్చర్ని ఎక్కువ పాటిస్తారు అనిపించింది. ఇంకా మా అమ్మాయి అయితే వెయిట్ చేస్తూ ఉంది, మా అశ్విని మా కోసము. వచ్చేసాము ఇంటి దగ్గరికి. మా అశ్విని కూడా కార్తీక పౌర్ణమి దీపాలు అయితే పెట్టింది, చాలా బాగా పెట్టిందండి. ఇంక లోపలికైతే వెళ్ళిపోయాము. నారికేల దీపాలు ఇలా చాలా పెట్టిందబ్బా, ఒక్కొక్కటి కాదు. ఇంక పండగ చేసిన కజ్జాయలు కూడా స్వామివారికి అయితే పెట్టింది.
వెళ్ళి కాసేపు అయితే మాట్లాడుకొని.
మా రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద కాదండి, కర్ణాటక స్పెషల్ రాగి ముద్ద చింతనీళ్ళు అయితే చేసింది. అంతా కలిసి భోంచేసామండి. ఇలా రెండు రోజులు కలిపి ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ బెంగళూరు వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. Bye bye.